అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మరి నాకు తెలియజేసిన మాట మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందామండి. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుడు సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పెను. అటు ఇక్కడ దేవుడు చెప్తున్న మాట భళా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోవాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు చెప్పిన మాట ప్రతి మాటని శ్రద్ధగా విని ఆలకించి మరి ప్రభు ఆయన మాట ప్రకారం మనం నడవాలని ప్రభు కోరుకుంటున్నారు. ఎందుకంటే చాలామంది భక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో భక్తులు చాలామంది ఉన్నారు, నమ్మకంగా నడిచిన వాళ్ళు. అంటే ఆ విధంగా ప్రభు మనల్ని కూడా మరి ఆ విధంగా మరి దేవుని మాటను వినేవారుగా, దేవుని చెప్పిన ప్రకారం ఉండేవాళ్ళుగా, మరి విధేయత కలిగి మరి ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఇంకా మోషేని ఇల్లంతట్లో నమ్మకమైన వారిగా అని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూస్తామండి. దేవుని ఇల్లంతట్లో మోస మోషే నమ్మకమై ఉన్నట్లుగా ఈయన కూడా తను నియమించిన వారికి నమ్మకంగా ఉండెను. అలాగే ఆరో వచనంలో కూడా అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యము నిరీక్షమ నిరీక్షణ వలన ఉత్సాహము తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనము ఆయన ఇల్లు. కాబట్టి ఇక్కడ మరి నమ్మకం గురించి చెప్పినప్పుడు మరి మోషే గురించి, యేసు ప్రభు వారి గురించి మరి నమ్మకం ఉన్నప్పుడు ఇల్లంతట్లో కూడా మరి మోషే నమ్మకంగా ఉన్నాడు అంటే దేవుని ఇల్లంతట్లో కూడా మోషే నమ్మకంగా ఉన్నాడని, అలాగే మరి యేసుక్రీస్తు కుమారుడై ఉండి కూడా ఆయన కూడా నమ్మకంగా నమ్మకంగా ఉన్నాడని మరి వాక్యం మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం కూడా మరి ప్రభువుకి మరి ఆ వాక్యానికి మనం ఎంత నమ్మకం కలిగి ఉన్నాం అనేది కూడా మనం ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మరి సామెతల్లో కూడా ఒకసారి ఇరవై రెండో సామెతలు చూసినప్పుడు మొదటి వచనం అండి,
గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయ దయను
దయ కోరదగినవి. కాబట్టి నమ్మకంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారం కంటే ఆ దయను కోరదగినవి. కాబట్టి ప్రభు మరి అంటే మన మంచి పేరు ఈ లోకంలో మనం మరి దేవుని దగ్గర ఈ లోకంలో మంచి పేరు కాదు, కానీ ఈ లోకంలో కానీ దేవుని దగ్గర మనం ఆ పేరు అంటే నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఇచ్చేది ఏంటంటే మంచి పేరు, మరి దయ కోరదగినవి. ప్రభు నుంచి ప్రభు దయ మనం పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ మరి మంచి పేరును దయ ఎవరు పొందుకున్నారు అంటే అబ్రహాము మరి ఆ విధంగా మరి దయ పొందినవాడు. మరి అబ్రహాము యెహోవాను నమ్మిన వాడు ఆయనకి నీతిగా ఎంచబడి అనే మాట మనం చూస్తూ ఉంటాం. ఆది కాండంలో మనం చూసినప్పుడు మరి అబ్రహాము మరి ఆ విధంగా ఉంటే అబ్రహాము యొక్క పని దాసులను కూడా మనం ఒకసారి ఆలోచించినప్పుడు మరి అబ్రహాము యొక్క దాసుడు కూడా మరి ఆ విధంగానే మరి ఎంతో నమ్మకంగా ఉన్నట్లుగా మరి పదిహేను అధ్యాయం ఆది కాండం పదిహేను అధ్యాయంలో ఎలియాజరు అనే మరి ఆ పరివారంలో ఒక ఉండ ఉంటాడండి. ఆయన మొదటి పదిహేను రెండో వచనంలో చూస్తే పదిహేను రెండు, అందుకు అబ్రహాము
అందుకు అబ్రహాము అబ్రాహాము ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిన ఇచ్చిననేమి? నేను సంతానం లేని వాడనై పో- పోతున్నాను పోతున్నానే. దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా. మరియు అబ్రాహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా.
ఉండాలని చెప్పగా. కాబట్టి ఇక్కడ మరి అబ్రహాముకి సంతానం మరి అంటే అప్పటికే వృద్ధాప్యంలో ఉన్నాడు కాబట్టి సంతానం నాకు కలగదు అనేది ఆయన ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మరి ప్రభువు మరి చెప్తున్న మాటకి ఈయనేమనుకున్న ఈయన ఆలోచన ఏ విధంగా ఉందంటే, నేను సంతానం లేనివాడే పోవచ్చున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్తయగును కదా. మరియు అబ్రహాము ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడని చెప్పగా. కాబట్టి ఇక్కడ ఎలియాజరు గురించి చెప్తున్నాడు. ఎందుకంటే నా ఆస్తి అంతట్లో కూడా మరి ఆయన్ని ఆయన కూడా మరి ఆ పనివారంలో మరి ఒకడుగా ఉన్నాడు కాబట్టి ఆయనకున్న, ఎందుకంటే అబ్రహాం ఎంతగా దీవించబడ్డాడో ఎంతగా ఆశీర్వదించబడ్డాడో మరి మరి అంతకుముందు అధ్యాయంలో మనం చాలా చదివాం. కాబట్టి ఆ ఆశీర్వాదం అంతా కూడా మరి అంతటికీ కూడా ఆ సంతానం లేనివాడిని కదా, కాబట్టి ఎలియాజరు నా ఇంటి ఆస్తి కర్తగును కదా, అలాగే మొత్తం అంతట్లో కూడా ఆయనకే మరి అన్నాడని మరి ఇక్కడ చెప్తున్నారు. కాకపోతే ప్రభు కానీ నీ పుట్టబో నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడు అని చెప్పి మరి అక్కడితో మరి ఆ అంటే అక్కడ మరి ప్రభు చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ అబ్రహాముకి పిల్లలు పుట్టిన తర్వాత మరి ఇస్సాకు పుట్టిన తర్వాత మరి తన వివాహం సమయం వచ్చినప్పుడు ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూసినప్పుడు అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయంలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తన కలిగిన సమస్తమును ఏలుచుండ తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కా కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలోని ఒకదాన్ని నా కుమార్ కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు నా కుమార్తె నా కుమారునికి భార్యను తెచ్చిన
ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడు
యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయించేది నేను. కాబట్టి ఇక్కడ దాసుడు అంటే మరి అక్కడ నేను నేను అనుకుంటే ఏంటంటే మరి ఇక్కడ ఆ పేరైతే రాయలేదు కానీ మరి ఎలియాజరే అని నేను అనుకున్నాను. ఎందుకంటే అక్కడ మరి ఆ ఎలియాజరికి మొత్తం ఆస్తంతలో కూడా మరి ఆ వారసత్వాన్ని
అనుకున్నాడు కాబట్టి తన దాసుడిలో మరి.
మరి ఎలియాజర్ అనుకుంటాడు. ఎలియాజర్ని పిలిచి తన కుమారుడికి వివాహ విషయంలో మరి ఇక్కడ మరి అబ్రహాం చే చేస్తున్నాడు. ఎందుకంటే వృద్ధుడైపోయాడు కాబట్టి ఆయన ప్రయాణం చేయలేడు కాబట్టి అలాగే అంటున్నాడు, కుమారుని కూడా తీసుకెళ్ళొద్దు కానీ నువ్వు వెళ్ళి తన కుమారుడికి మరి ఎలాంటి భార్య కావాలో మరి ఈయన చెప్పినట్లుగా నువ్వు వెళ్ళి మరి నా కుమారుడికి భార్య తీసుకురమ్మని చెప్పడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ తర్వాత చూస్తే ఎనిమిదవ వచనంలో, అయితే నువ్వు వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడిన ఎడల ఈ ప్రయాణం నుండి నీవు ఒడలు పొందుదువు, కానీ నీవు నా కుమారునికి అక్కడికి తీసుకొని పోకూడదని అతనితో చెప్పెను. ఆ దాసుడు ఆ యజమానితో అబ్రహాము తొడ కింద తన చేయి పెట్టి ఈ సంగతి విషయమై
చేశాను. కాబట్టి ఈ విధంగా మరి ప్రమాణం చేసి మరి బయలుదేరి మరి తన అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. మరి వెళ్ళినప్పుడు అక్కడ మరి ఈయన చూసినప్పుడు ఇక్కడ మనకి ఆ విధేయత అనేది కనబడుతుంది ఈ యొక్క దాసుడిలో. మరి తర్వాత ఇక్కడ చూసినప్పుడు తర్వాత ఈ వెళ్ళిన తర్వాత పన్నెండవ అధ్యాయం చూస్తే, నా యజమానుడు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను నేను వచ్చిన కార్యము త్వరలో సఫలం చేసి నా యజమానుడు అబ్రహాము మీద అనుగ్రహము చూపము, చిత్తగింపుము. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలిచి ఉన్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుటకు వచ్చుచున్నారు. కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా నీవు నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక. అందువలన నీవు నా యజమాని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందునెను. అతడు మాట్లాడుట చాలించక ముందే అబ్రహాము యొక్క సోదరుడైన నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చెను. నిజంగా ఇక్కడ మరి చక్కటి ప్రార్థన మరి చేయటం అనేది చూస్తున్నాం. మరి విధేయత ఇక్కడ ఏంటో మరి యజమానికి విధేయత చూపించాడు. ఇక్కడ చూస్తే దేవుని దగ్గర అంటే ఆయన చెప్పిన మాటకి లోబడ్డాడు. మరి అంటే మరి సరి అయిన మరి ఇస్సాకు అనేది మరి నిబంధన పుత్రుడు. మరి అలాంటి మరి ఆయనకి మరి పెద్ద వాగ్దానం ఉంది కాబట్టి మరి అలాంటి ఇస్సాకుకి మరి భార్య కావాలి అంటే నిజంగా మరి దేవుడు ఏర్పాటు లేకుండా అయితే మరి జరగదు. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు ఎంత చక్కటి మరి ప్రార్థన. ఎందుకంటే ఇక్కడ ఈయన విధేయుడే కాదు, ప్రార్థనా పరుడు అని కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఎంత ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగానే మరి ఆయన ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో మరి ఆ విధంగానే ఆమె కడవ పట్టుకు రావడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ చిన్నది చెప్పగా నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పినో ఆమె ఆ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినది ఉండును గాక. అందువలన నీవు యజమాని మీద అనుగ్రహం చూపితవని తెలుసుకుంది నేను. అతడు మాట్లాడట చాలించక ముందే అబ్రహాము సో వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడైనను ఆమె ఆమెను కూడలేదు. ఆమె ఆ బావి దగ్గర దిగి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి రాగా, మరి ఇక్కడ చూసినప్పుడు ఆమె అడుగుతూ మరి ఆయన అడగటం, అడిగినప్పుడు వాళ్ళకి నీళ్ళు ఇవ్వటం, తర్వాత తన ఒంటెలకు కూడా నీళ్ళు ఇవ్వటం, ఇవన్నీ కూడా మరి ఏ విధంగా అయితే ఆయన ప్రార్థన చేశాడో ఆ విధంగా మరి ఆ రిబ్కా మరి ఆ విధంగా జరగడం అనేది మరి జరిగింది. కాబట్టి దేవుడికి నిజంగా మరి ఈయన వెంటనే మరి దేవునికి స్తోత్రాలు చెప్పడం, నిజంగా దేవునికి మొక్కాడు, సాగిల పడ్డాడు. ఎందుకంటే దేవుడు ఆయన మొరవిని అంటే ఒక ప్రార్థనాపరుడు, నమ్మకస్తుడు.
ఈయన ఎంత నమ్మకంగా అబ్రాహాము దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నాడో మరి ఆ విధంగా అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అలాగే మంచి ప్రార్థనా పరుడులాగా ఉన్నాడు. మరి చెప్పిన పని చెప్పినట్టు మరి సఫలం చేయగలిగిన వాళ్ళ ఉన్నాడు. ప్రభు మరి మాట కొరకు ఎదురు చూసే వాళ్ళ ఉన్నాడని మనకి ఈయనలో ఉన్న ఆ క్వాలిటీస్ అన్ని అంటే ఆయన చూసినప్పుడు ఆ క్వాలిటీస్ అన్ని కూడా మనకి అర్థమవుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అంటే బలా మంచి నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోవాలంటే మరి కావాల్సిన క్వాలిటీస్ మరి ఈయనలో చూసినప్పుడు నిజంగానే దేవుని యందు విధేయత కలిగి ఉండాలని, తర్వాత మరి ప్రార్థనా పరులుగా మనం ఉండాలి, మరి దేవుడు చెప్పే మాట ప్రకారం మనం ఆ దేవుడు చెప్పే పనులు మనం సఫలం చేయాలి. తర్వాత మరి దేవుని కొరకు దేవుని మాట కొరకు ఎదురు చూస్తూ దేవుని మరి చెప్పే వరకు కూడా మనం ఎదురు చూడాలి. అంటే సొంత నిర్ణయాలు కాకుండా మరి దేవుని నిర్ణయాలు, దేవుడు చెప్పే మాట కొరకు మరి ఎదురు చూడటం అనేది ఇవన్నీ కూడా మంచి ఆ నమ్మక ఈ నమ్మకస్తుడికి ఉండే క్వాలిటీస్గా మరి ఈ దగ్గర మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి క్వాలిటీస్ అన్నీ మరి ఈయనలో ఉన్నప్పుడు మనం కూడా, ఎందుకంటే నమ్మకమైన మంచి దాసుడు అని మనం పిలిపించుకోవాలంటే మనం కూడా మరి మరి దేవుని యందు విధేయత కలిగిన వారంగా మరి ఉండాలని ప్రభు మనల్ని మరి కోరుకుంటున్నాడు. మరి ఆ విధంగా చూసినప్పుడు నిజంగా ఈయన మరి అక్కడ ఆ కార్యాన్ని సఫలం చేశాడు. ఎందుకంటే ఇది యెహోవా వల్ల కలిగిన కార్యం కాబట్టి నువ్వు తీసుకెళ్ళమని చెప్పేసి అక్కడ మరి మాట్లాడటం జరిగింది. తర్వాత దేవుడు మరి ఈ ఈ విధంగా మరి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించడం, మరి తర్వాత రిబ్కాను తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఎలియాజరులో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం చదువు చాలాసార్లు చదివాము, ఆల్రెడీ ఒకసారి చదివేసాం కాబట్టి. ఆయన ఎలియాజరు ఎంత నమ్మకంగా ఉన్నాడో దేవుడికి, మరి అలాగే చాలామంది భక్తులు ఈ విధంగా మరి దేవుని పట్ల నమ్మకంగా ఉన్నారు. కాబట్టి మనం కూడా మరి ఈ విధంగా మరి దేవుడికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు మన కొరకు దాచి ఉంచాడు. ఎందుకంటే నమ్మకస్తుల కొరకు దేవుడు మరి చూస్తున్నాడు కాబట్టి మనం చూస్తే మరి సామెతలు ఇరవై ఎనిమిదిలో మనం చూసినప్పుడు, సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం అనుకుంటాను.
నమ్మకమైన వానికి దీవెన మెండుగా కలుగును.
ఆ నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మరి నమ్మకమైన వానికి, మరి చెప్తున్న మాట, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. తర్వాత ఇరవై ఐదులో కూడా చూసి ఇరవై ఐదో వచనంలో యెహోవాయందు నమ్మకం ఉంచిన వాడు వర్ధిల్లును. కాబట్టి ఈ విధంగా మరి దేవుని దీవెనలు కావాలన్నా, మన జీవితంలో మరి వర్ధిల్లాలన్నా మరి దేవునికి నమ్మకంగా ఉండాలి అని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. మరి ఎలియాజరు ఏ విధంగా తన పని అంతటిని కూడా మరి చక్కబెట్టుకున్నాడు, మరి దేవుని మీద ఆధారపడ్డాడు, మన తన యజమాని చెప్పిన పనికి మరి విధేయత చూపించాడు. మరి దేవుని చిత్త ప్రకారం మరి అక్కడ జరిగినాడు. ఎందుకంటే మరి ఇస్సాకుకి మరి తన భార్యను తీసుకురావాలంటే అది చాలా, అది నిజంగానే కఠినమైన సమయం. ఎందుకంటే మరి వాగ్దాన పుత్రుడు దేవుడు ఎప్పుడో మరి అబ్రహాముకి వంద సంవత్సరాలప్పుడు, తొంభై సంవత్సరాల అప్పుడు పుట్టిన కుమారుడు మరి అనేకులకి ఆశీర్వాదకరంగా చేస్తానని చెప్పిన దేవుడికి మరి అలాంటి ఒక ప్రత్యేకమైన కుమారుడికి మరి భార్యను తీసుకొచ్చేంత గొప్ప పని మరి అక్కడ ఎలియాజరుకి అప్పచెప్పడం అనేది మనం చూస్తున్నాం. ఆయన కూడా మరి ఆ విధంగా మరి దేవునికి విధేయత చూపుతూ చక్కగా మరి అక్కడ ఆ కార్యాన్ని సఫలపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి నమ్మకము, తర్వాత అక్కడ తర్వాత ఆ బుద్ధి అనేది కూడా మనకి, ఎందుకంటే ఆ బుద్ధి అంటే ఆ అంటే అనుకూల అంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి మాట్లాడటం, అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి ప్రార్థన చేయటం, మరి అంటే నమ్మకస్తులు ఎలా ఉండాలి అంటే మరి అది కూడా మనకు అవసరం. ఎందుకంటే జ్ఞా బుద్ధి విజ్ఞాన సంపదలు ఆయన దగ్గర ఉన్నాయి అంటాం కాబట్టి ఆ బుద్ధి అంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి మాట్లాడటం, పరిస్థితులు బట్టి ప్రార్థన చేయటం, ఇవన్నీ కూడా పరిస్థితులు బట్టి మరి దేవుని వాక్యాన్ని ప్రకటించడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ, నమ్మకస్తుల్లో ఇవన్నీ కావాల్సిన క్వాలిటీస్ ఇవన్నీ కూడా. కాబట్టి ఈ విధంగా మరి ఇక్కడ అన్నాడు, అందుకని నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును, మరి యెహోవా యందు నమ్మకం ఉంచేవారు వర్ధిల్లుదురు. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మన జీవితానికి కూడా దేవుడు దేవుడు అంటే మనం నమ్మకంగా మనం అనుకుంటాం, కానీ దేవుడు ఎప్పుడైతే మనల్ని మనం కూడా దేవునికి విధేయత కలిగి నమ్మకంగా ఉన్నామని ప్రభు అనుకున్నాడో అప్పుడు మనం కూడా దేవుడిచ్చే దీవెనలు నమ్మకం దీవెనలు మెండుగా కలుగును, అలాగే వర్ధిల్లుతామని ప్రభు తెలియజేస్తాడు. కాబట్టి ఈ విధంగా మరి ఎలియాజరు ఇరవై నాలుగో అధ్యాయం అంతా మనం ఇంటికి వెళ్ళినప్పుడు చదువుకుంటే మరి ఎలియాజరు ఏ విధంగా మరి ప్రభువుకి లోపడ్డాడో, తన యజమానికి లోపడ్డాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి వెళ్ళిన తర్వాత ఇరవై నాలుగు అధ్యాయం అంతా చదువుకోండి. ఎందుకంటే అంతగా నమ్మకం అంటే అంత నమ్మకస్తుడు కాబట్టి తన ఆశనంతా కూడా మరి అబ్రహాం ఆయనకి ఇవ్వడానికి కూడా మరి ఇష్టపడ్డాడు అంటే ఆయన ఎంత నమ్మకస్తుడు అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు దీవెనలు కావాలంటే ఆయన నమ్మకంగా ఉన్నప్పుడు తప్పకుండా, ఎందుకంటే కొంచెం పనిలో నమ్మకంగా ఉన్నప్పుడు అనేకమైన పనులు దేవుడు అప్పచెప్తానని ఇందాక ఇందాక వాక్యంలో మనం చదివాం. కాబట్టి కొద్దిగా నమ్మకంలో ఉంటే దేవుడు బహుగా ఆశీర్వదించి ఇంకా అనేకమైన పనులు అనేకమైన పనులు దేవుడు మనతో చేయించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అలాగే మరి కాబట్టి దేవుడి పని చేయాలంటే ఆ నమ్మకం అనేది మనం కుదుర్చుకుని దాని నమ్మకంగా దేవుని దగ్గర ఉంటే మరి తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.